హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో పెట్రోల్ డీజిల్ ధరలు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. అలానే ఉంటే రానున్న రోజుల్లో పెట్రోల్ డీజిల్ కొనడం కోసం లోన్స్ తీసుకోవాల్సి వస్తుందేమో. ఈ పెట్రోల్ రేటు పంతొమ్మిది వందల తొంభైలో పన్నెండు పాయింట్ ఇరవై మూడు పైసలు ఉండేది. అది ఈరోజు నూట పది రూపాయలకు చేరుకుంది. అయితే ఈ పెట్రోల్ డీజిల్ ఎలా తయారు చేస్తారు, ఇంత రేట్లు ఎందుకున్నాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ వీడియోలో మనం పెట్రోల్ డీజిల్ ఎలా తయారు చేస్తారు, వాటి రేట్లు ఎందుకు ఇలా పెరిగిపోతున్నాయో తెలుసుకుందాం. ఈ పెట్రోల్ డీజిల్ తయారు చేయడానికి కంపెనీస్ కొన్ని కోట్లలో ఖర్చు చేస్తాయి. మీ అందరికీ తెలుసు పెట్రోల్ డీజిల్ భూమి లోపల దొరుకుతాయని. అయితే దానిని అలానే తీసి అమ్మేయరు. దానిని పెట్రోల్ డీజిల్గా మార్చడానికి కొంత ప్రాసెస్ ఉంటుంది. భూమి లోపల దొరికే ఆయిల్ నల్లగా చిక్కగా ఉంటుంది. అయితే ఆ ఆయిల్ ఎలా భూమి లోపలికి వచ్చింది అంటే, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఒక పెద్ద వినాశనం జరగడం వల్ల భూమిపైన ఉన్న చెట్లు, జంతువులు లాంటివి భూమి లోపలికి వెళ్ళిపోయాయి. అలా కొన్ని కోట్ల సంవత్సరాలుగా అక్కడ ఉన్న టెంపరేచర్, ప్రెషర్ వల్ల ఇలా బ్లాక్ ఆయిల్గా మారతాయి. అలా అవి ఉన్న ప్రదేశాన్ని గుర్తించి పెద్ద పెద్ద మిషన్స్తో ఆ ఆయిల్ని బయటికి తీస్తారు. అలా బయటికి తీసిన ఆయిల్లో heavy oil, diesel, kerosene, petrol, gasoline లాంటివి అన్నీ కలిపి మిక్స్ అయి ఉంటాయి. భూమిలో నుంచి తీసిన ఆయిల్ని ఫ్యాక్టరీకి తీసుకొని వెళ్తారు. ఈ ఆయిల్ ఎక్కడ పడితే అక్కడ దొరకదు. కొన్ని భూమి లోపల, ఇంకొన్ని సముద్రం లోపల ఉంటాయి. ఆయిల్ ఉన్న ప్రదేశాన్ని వెతకడం అంత ఈజీ అయిన పని కాదు. దానికోసం కొన్ని సంవత్సరాలు కష్టపడతారు. అలానే చాలా ఖర్చు కూడా చేస్తారు. సముద్రంలో ఈ ఆయిల్ వెతకడానికి ఎన్నో ఖరీదైన మిషన్స్ని సముద్రం పైన నిర్మిస్తారు. ఒకసారి ఆయిల్ ఉందని తెలిసాక అక్కడ చుట్టూ గోడ కట్టేస్తారు. తర్వాత అక్కడ డ్రిల్లింగ్ చేస్తారు. అలా కొన్ని వేల అడుగుల వరకు డ్రిల్లింగ్ చేస్తారు. ఒకసారి ఆయిల్ దొరికితే పైప్ ద్వారా వాటిని బయటికి తీస్తారు. తర్వాత వాటిని తీసుకుని వెళ్ళి పెద్ద పెద్ద ట్యాంక్స్లో వేస్తారు. అయితే ప్రతి లిక్విడ్కి ఒక బాయిలింగ్ పాయింట్ అనేది ఉంటుంది. వాటర్కి అయితే హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. అలానే పెట్రోల్కి డీజిల్కి కూడా ఒక బాయిలింగ్ పాయింట్ ఉంటుంది. డీజిల్ కోసం ఆ ఆయిల్ని రెండు వందల అరవై డిగ్రీ సెల్సియస్ వరకు వేడి చేస్తారు. తర్వాత అది ఆవిరి రూపంలో మారుతుంది. పైప్స్ సహాయంతో ఆ ఆవిరిని సపరేట్ చేస్తారు. అలానే నలభై డిగ్రీ సెల్సియస్ దగ్గర పెట్రోల్ వస్తుంది. నూట అరవై డిగ్రీ సెల్సియస్ దగ్గర కిరోసిన్ వస్తుంది. అలా పెట్రోల్ డీజిల్ తయారు చేస్తారు. ఒకసారి పెట్రోల్ తయారు అయిన తర్వాత దానిని టెస్టింగ్ చేస్తారు. దాని ప్యూరిటీని బట్టి కాస్ట్ డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత వాటిని సపరేట్ ట్యాంక్స్లో ఫిల్ చేస్తారు. అలా పెట్రోల్ని పెట్రోల్ బంక్స్ వాళ్ళు కొని మనకి అమ్ముతారు. అయితే ఎందుకు దీని ధర కొంచెం కొంచెంగా పెరిగిపోతుంది? మొత్తానికి కారణం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ వల్లనే.
ఇంకొకటి, ఏ దేశంలో ఎక్కువగా పెట్రోల్ డీజిల్ దొరుకుతాయో అక్కడ కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కడ అయితే దొరకవో అక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వాటిని మన దేశానికి తెచ్చుకునేటప్పుడు వాటి మీద ట్యాక్సెస్ పడతాయి. అలానే ఇది నాన్ రిన్యూవబుల్ సోర్స్ కాబట్టి దీన్ని మనం వాడే కొద్దీ అయిపోతుంది, కానీ మనం దానిని సొంతగా తయారు చేయలేం. అలానే కొన్ని సంవత్సరాలకి భూమి మీద ఉన్న ఆయిల్ మొత్తం అయిపోతుంది. అప్పుడు మనకి పెట్రోల్ డీజిల్ ఉండవు. అందుకే ఉండే కొద్దీ ఈ పెట్రోల్ డీజిల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.